రేణిగుంట ప్రధాన సచివాలయం ఆవరణంలో బుధవారం పంచాయతీ బోర్డు సభ్యులు, టీడీపీ నాయకులు ఎంజీ రాజేష్ రెడ్డి సహకారంతో ఉచిత హోమియోపతి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరంలో హోమియోపతి శాస్త్రవేత్త డాక్టర్ రవిచంద్రారెడ్డి, హోమియోపతి వైద్యులు హారిక, అవంతి రోగులను పరీక్షించి అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. సందర్భంగా డాక్టర్ రవిచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రతి పదిహేను రోజులకోసారి హోమియోపతి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రోగులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జలుబు, దగ్గు, ఆయాసం కూడా ఉంటుంది. వాతావరణ మార్పు జరిగినా ఆ? ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందా? కాళ్ళు లాగుతుంటాయా? పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నేను doctor G Ravichandra Reddy, senior scientist, కేంద్రీయ హోమియోపతి పరిశోధనా సంస్థ తిరుపతి నుంచి వచ్చాము. మేము కేంద్రీయ హోమియోపతి పరిశోధనా సంస్థ తిరుపతి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత హోమియో వైద్య శిబిరము రేణిగుంట మండలం గ్రామ పంచాయతీ ఆఫీస్లో మేము నిర్వహిస్తున్నాము. ఈ శిబిరంలో మా రాజేష్ రెడ్డి గారి సౌజన్యంతో మరియు పంచాయతీ ఆఫీసు కార్యాలయ సిబ్బంది సహకారంతో మేము ఈ ఉచిత వైద్య హోమియో హోమియో శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వై ఉచిత హోమియో వైద్య శిబిరంలో అన్ని రకముల వ్యాధులకు, ముఖ్యంగా జీవనశైలి రుగ్మతలకు, శ్వాసకోశ వ్యాధులకి, జీర్ణకోశ వ్యాధులకి, కీళ్ళ నొప్పులకి, నరాల ప్రాబ్లమ్స్కి, చర్మ సంబంధిత వ్యాధులకి, అన్ని రకముల జబ్బులకి ఉచితంగా హోమియో వైద్యములు చేసి ఉచితంగా మందులు ఇవ్వబడును. ఈ రేణిగుంట గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వలసిందిగా కోరుతున్నాను.
సార్ మా ఓకే.
ఎటువంటి రియాక్షన్స్ ఉండవు. ఇప్పుడు సపోజ్ చాలామంది థైరాయిడ్కి, షుగర్కి, బీపీకి కంటిన్యూస్గా వాడుతుంటారు.
వాడుతుంటారు.
వాటి వలన వచ్చే సమస్యలకి మా మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు వాళ్ళతో పాటు. ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ఇంటరాక్షన్స్ ఉండవు.
ఓకే.